విద్యుత్ వినియోగంపై ఊహించని షాక్. అధిక ధరకు విద్యుత్ కొనుగోలుతో పాపం చేసిందంటూ అధికారులు. ఆ నిర్ణయాలతో ఎలాంటి సంబంధం లేకున్నా ధరల భారం మొత్తాన్ని కూడా ప్రజలే భరించాల్సిన పరిస్థితి. సుమారు వెయ్యి కోట్ల భారం వేసిన తర్వాత కానీ అధికారులకు తాము చేసిన తప్పు తెలిసి రాలేదు. అధిక ధరకు కుదుర్చుకున్న స్వల్పకాలిక ఒప్పందాలను ఎట్టకేలకు రద్దు చేశారు. దీంతో ప్రజలకు స్వల్ప ఊరట లభించింది. విద్యుత్ పంపిణీ సంస్థలు అధిక ధరకు కుదుర్చుకుంటున్న ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ను వెనక్కి అయితే ఇచ్చేశాయి. దీంతో ప్రజలపై పడబోయే సుమారు రెండు వందల కోట్ల భారం తప్పింది. వేసవిలో విద్యుత్ డిమాండ్ సుమారు రెండు వందల డెబ్బై మిలియన్ యూనిట్లు చేరుతుందని డిస్కంలు అంచనా వేశాయి. రాష్ట్రంలో అందుబాటులో ఉన్న విద్యుత్ పోను ఇంకా అవసరమైన మేరకు వివిధ ఉత్పత్తి సంస్థలతో డిస్కంలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. అంచనాల మేరకు డిమాండ్ పెరగకపోవడంతో అంటే పెరగకపోవడంతో అలా కొనే విద్యుత్ అయితే మిగిలిపోయింది. దీంతో తక్కువ ధరకు అందే థర్మల్ విద్యుత్తును పక్కన పెట్టి అధిక ధరకు ద్వారా వచ్చే విద్యుత్ని డిస్కౌంట్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలా చేస్తున్న డిస్కౌంట్ నిర్వాహకులపై సో ఇక్కడ ఈనాడు అయితే కథనం అయితే విడుదల చేసిందనమాట. దీంతో వీరు పునరాలోచన పడ్డారు. ఇప్పటికే సుమారు వెయ్యి కోట్ల భారం అయితే వేశారన్నమాట వినియోగదారుల మీద. అంటే ఇప్పుడు మనం ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కరెంటు బిల్లులు కట్టేవారు ఇక్కడ కరెంటు సరఫరా చేసి సరఫరా చేసి పంపిణీ చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు అక్కడ ఎంతకైతే ప్రొడ్యూస్ అవుతుందో దాన్ని బేస్ చేసుకుని బిల్లులో సర్దుబాటు అయితే చేస్తూ ఉంటారన్నమాట. ఫైనల్గా అది చెల్లించాల్సింది ప్రజలే, కరెంటు బిల్లు కట్టేవాళ్ళే. సో వీళ్ళు డిమాండ్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి రేట్ ఎక్కువ పెట్టి బయట అయితే కొనడం అయితే జరిగింది. ఆ రేట్ అంతా కూడా ప్రజల మీద భారం అయితే వేస్తారు. బిల్లుని మనకి జూలై నెలలో వస్తుంది కదా బిల్లు, ఆ బిల్లుని జూన్ నెలకు సంబంధించి జూలై నెలలో వచ్చే బిల్లు అయితే ఇదైతే వేయడం జరుగుతుందన్నమాట. సో దీంట్లో కొంతవరకు ఉపశమనం అయితే కలిగింది. ఇప్పుడు అదైతే రద్దు చేసుకోవడం అయితే జరిగింది. కరెంటు బిల్లు మరీ పెరగకుండా వీరైతే కొంతవరకు ఉపశమనం కల్పించారు. సో ఇది ఏపీలో పరిస్థితి అనమాట, ప్రజెంట్ సిచ్యువేషను. నెక్స్ట్ గవర్నమెంట్ మారిన తర్వాత వారైతే తీసుకొచ్చే ఆధారం దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది కరెంటు బిల్లులకు సంబంధించి పెరుగుతుందా తగ్గుతుందా అనేది. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.